ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో ఒక పెద్ద డ్రీమ్ ఏంటి అంటే సొంత ఇల్లు. ఆ ఇల్లు కొనుక్కునేటప్పుడు, ఆ డ్రీమ్ నెరవేరేటప్పుడు ఉండే హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేం. మేము కూడా కొత్త ఇల్లు కొనుక్కున్నాం అనమాట. సో gruhapravesam అనేది మన హిందూ సాంప్రదాయాల్ని ఫాలో అవుతూ మేము gruhapravesam చేశాము. gruhapravesam మార్గశిర మాసంలో పెట్టుకున్నాము. బుధవారం నైట్ ఎయిట్ థర్టీకి కరెక్ట్గా gruhapravesam చేయాలన్నమాట. హిందూ సాంప్రదాయాల్ని ఫాలో అవుతూ చేశామన్నాం కదా. మొదటగా మనం చేయవలసింది గోమాతని మనం ఇంట్లో అడుగుపెట్టే ముందు గోమాతని ఇంట్లో అడుగు పెట్టించాలి. అలా ఎందుకు పెట్టిస్తారు అంటే గోమాత సకల దేవత స్వరూపం. గోమాతని నూతన గృహంలో అన్ని గదుల్లో తిప్పడం వల్ల సకల దేవతలు మన ఇంట్లో గోమాతతో పాటు అడుగు పెడతాయని బలంగా నమ్ముతారు. అందుకని ముందుగా మనం అడుగు పెట్టే ముందు గోమాతని మనం ఇంట్లో ఎన్ని రూములైతే ఉన్నాయో అన్ని రూముల్లో కూడా తిప్పుతారు. అలా తిప్పే ముందు నాలుగు కాళ్ళు కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి తినడానికి ఏమైనా ఫుడ్ పెట్టేసిన తర్వాత గోమాతనైతే ఇంట్లో తిప్పుతారనమాట. అపార్ట్మెంట్ అయినా ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి మా అదృష్టం ఆవు దూడ ఈజీగా ఎక్కేసాయి. అదే థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ అయితే చాలా కష్టమైపోయేది. ఇలా ఆవు దూడ అనేది ఇంట్లో తిరిగేటప్పుడు మూత్రం పోసినా పేడ వేసినా చాలా మంచిదని ఎక్కువగా బలంగా నమ్ముతారనమాట. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆవుని దూడని బయటకు పంపించేస్తారు. నెక్స్ట్ మనం చేయవలసింది ఏంటి అంటే గుమ్మం దగ్గర మట్టి ప్రమిదల్లో దీపాలు అనేవి వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో కొబ్బరికాయ అలానే గుమ్మడికాయ పైన కూడా కర్పూరం పెట్టి, ముద్దు కర్పూరం ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి ఈ విధంగా తిప్పుతూ కొబ్బరికాయని గుమ్మడికాయని దిష్టి తీసేసి గుమ్మం ముందు కొడతారు. తర్వాత అయితే సత్యనారాయణ స్వామి ఫోటోని యజమాని పట్టుకోవాలి. అలాగే ఆడవాళ్ళైతే బిందెతో నీళ్లు పట్టుకొని ఇంట్లో అడుగు పెట్టేసుకొని ఇంట్లో అన్ని రూములు కూడా తిరిగేసిన తర్వాత మనం ఇంట్లో ఆల్రెడీ పూజా మందిరం ఏర్పాటు చేసుకుని ఉంటాం కదా, ఆ పూజ గది దగ్గర ఈ బిందెతో నీళ్ళు అనేవి దించేసిన తర్వాత కొద్దిగా ధాన్యాన్ని ఆ పూజ మందిరంలో పెట్టేసి వేసేసి దానిపైన అఖండ జ్యోతి అనేది వెలిగించాలి. ఈ అఖండ దీపం అంటే ఏంటి అంటే మనం ఈ రోజు అయితే ఏ టైంకి అయితే దీపాన్ని వెలిగించామో మరుసటి రోజు అదే టైం వరకు ఆ దీపం అనేది వెలుగుతూ ఉండాలి. అఖండ దీపం వెలిగించేటప్పుడు పెద్ద ప్రమిద తీసుకోవాలి మట్టిది. అందులో నువ్వుల నూనె మాత్రమే పోసేసి పెద్ద ఒత్తి అనేది మనకి మార్కెట్లో దొరుకుతుందండి. ఈ విధంగా వెలిగించుకొని పువ్వులు సమర్పించుకొని అక్షతలు కూడా సమర్పించుకోవాలి. ఇది మళ్ళీ మరుసటి రోజు అదే టైం వరకు వెలుగుతూ ఉండాలన్నమాట. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా వెలిగించడం వల్ల మనకి మంచి శుభం జరుగుతుంది. అలానే మంగళ వాయిద్యాలు మనం పెట్టుకున్నాము. అన్ని సాంప్రదాయాల్ని ఫాలో అవుతున్నామని చెప్పాను కాబట్టి మంగళ వాయిద్యాలు కూడా పెట్టామన్నమాట. తర్వాత పాలు పొంగించటం. ఈ పాలు పొంగించేటప్పుడు మనం ఇటుకలను వాడతాం. ఇంతకు ముందు అయితే కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళంట పూర్వం రోజుల్లో. ఇప్పుడు అంతా మారిపోయింది కదా, అందరూ స్టవ్ మీద వెలిగిస్తున్నారు. కాకపోతే ఇలా ఇటుకల మీద చేయడం వల్ల చాలా శుభం అంట. అందుకని వీటికి తొమ్మిది ఇటుకలు తీసుకోవాలి. ఈ తొమ్మిది ఇటుకలకి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసి ఇలా ముగ్గులు వేయాలి బియ్యం పిండితో. అలానే గచ్చు పైన కూడా మనం ఇసుక వేసేసి ఇటుకల మధ్యలో బియ్యం పిండిని వేసేసి ముద్ద కర్పూరంతో మాత్రమే ఈ పొయ్యిని అనేది ఇంటి ఆడపిల్ల ఎవరైతే ఉంటారో ఆవిడ చేత వెలిగించాలి. వెలిగిన తర్వాత ఇందులో మనం పాలు అనేవి పొంగించాలి. ఆవు పాలను మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ మేము ఒక లీటర్ వరకు పాలు తీసుకున్నాం అన్నమాట. ఈ పాలని ఈ పొయ్యి మీద పెట్టేసి కొంచెం కొంచెంగా మంటను పెంచుతూ ఈ పాలు అనేవి పొంగించాలి. అసలు పాలు ఎందుకు పొంగాలి నూతన గృహంలో అంటే అది కూడా మీకు చెప్తాను. నూతన gruhapravesam చేసేటప్పుడు పాలు ఎందుకు పొంగిస్తారంటే హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి సముద్ర గర్భం నుంచి పుట్టిందని నమ్ముతారు. విష్ణుమూర్తి పాల సముద్రం మీద నివాసం ఉంటారని పురాణ కథల్లో ఉంది. ఇంట్లో పాలు పొంగించడం వల్ల పాలకడల్లో నివాసం ఉండే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఇంటి యజమాని లభిస్తాయని నమ్ముతారు. అలా పాలు పొంగిస్తే సకల దేవతలు ఇంట్లోకి ఆహ్వానించేందుకు సూచకగా భావిస్తారు. కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంట్లో పాలు పొంగించడం వల్ల ఇంట్లో భోగభాగ్యాలు, ధనం, సంతానం, ఆరోగ్యం అన్నీ లభిస్తాయని విశ్వసిస్తారు. పాలు పొంగించినంతగా ఇల్లు కూడా పొంగాలనే ఉద్దేశంతో పాలు పొంగిస్తారు. అందుకే కొత్తగా కట్టుకున్న ఇంట్లో ముందుగా పాలు పొంగించాలి. పాలు అనేవి పొంగిన తర్వాత ముందుగా నేతితో బియ్యాన్ని కలిపుంచుకుంటారు. ఆ బియ్యాన్ని కొద్ది కొద్దిగా ముందుగా ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత రిలేటివ్స్ అయితే వస్తారు కదా, అందరూ కూడా కొద్ది కొద్దిగా వేయాలి. వేసిన తర్వాత కొద్ది కొద్దిగా మంటను పెంచుతూ బియ్యం ఉడికిన తర్వాత బెల్లాన్ని వేసి పరమాన్నం అనేది వండాలి. అది కూడా ఇంటి ఆడపిల్ల అనమాట, దగ్గరుండి చూసుకోవాలి. పరమాన్నం తయారైన తర్వాత వాస్తు పురుషుడికి నివేదించాలి. ఆ వాస్తు పురుషుడికి ఎందుకు పరమాన్నం పెట్టాలి, వాస్తు పూజ ఎందుకు చేయాలో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you, have a great day.